లార్డ్. ఆది కాండము 32వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాము. ఆ దూతలు యాకోబు నొద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరుడైన ఏశావు నొద్దకు వెళ్ళితిమి, అతడు 400 మందితో నిన్ను ఎదుర్కొన వచ్చుచున్నాడని చెప్పగా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు తన మామ అయిన లాబాను దగ్గర నుంచి తండ్రి ఇంటికి వెళ్తా ఉన్నాడు. మరి మార్గమధ్యంలో అతనికి దేవదూతలు ఎదురొచ్చినారు. ఏదో శుభం జరుగుతుంది అని ఆలోచన చేసుకొని దేవునికి ప్రార్థన చేసుకొని ముందుకెళ్తా ఉన్నాడు యాకోబు. మరి అతన్ని ఎదుర్కోవడానికి ఏశావు, తన అన్నయ్యన ఏశావు వస్తున్నాడన్న సమాచారము యాకోబు చెవిలో పడింది. మరి అతను ఎందుకు ఎదుర్కొని వస్తున్నాడో అన్న సంగతి యాకోబుకు తెలియదు. నాకేమన్నా హాని చేస్తాడేమో అన్న భయంతో విపరీతంగా భయపడిపోయినాడు. రెండు సమూహాలుగా ఆ యొక్క జనాంగాన్ని విభజించి పెట్టినాడు. అతను కూడా ఎంతో పట్టుదలతో ప్రార్థన చేసి, ప్రభువా నన్ను కాపాడు, ప్రభువా నన్ను రక్షించు అని దేవునికి మొరపెడతా ఉన్నాడు. నిజానికి ఏశావు వస్తున్నాడన్న మాట నిజమే. దూతలు సమాచారం తీసుకొచ్చినారు. యాకోబు కొంతమంది వ్యక్తులను పంపించినాడు. అయ్యా మీరు వెళ్ళి మా అన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి రండి అంటే వీళ్ళు వెళ్ళి ఏశావుతో మాట్లాడినారు. మరి ఏశావు మరి ఏం మాట్లాడినాడో తెలియదు, కానీ వీళ్ళు వచ్చి ఇన్ఫర్మేషన్ ఏమిస్తున్నారు యాకోబు కంటే, వాళ్ళు వస్తున్నారయ్యా 400 మంది అన్నారు. అప్పుడు యాకోబు గుండె జారిపోయింది. ఏశావు ఎందుకు వస్తున్నాడు అన్న సమాచారం పూర్తిగా కనుక్కోలేదు కదండి. మంచి దాసుడు అతను ఔషధం వంటి వాడు అని మరి సామెతల గ్రంథంలో రాయబడింది. మరి తెలివిలేని దాసుల వల్ల, ఏమంటే జ్ఞానం లేని వ్యక్తుల వల్ల చాలా నష్టం కలుగుతుంది. ఈ దూతలు అంటే దాసులు అని అర్థం, యాకోబు యొక్క పనివారు. వాళ్ళు వెళ్ళినారు ఏశావు దగ్గరికి, అన్న దగ్గరికి. అయ్యా మరి మీ తమ్ముడు వస్తున్నాడు, ఈ గొర్రెలు మేకలు ఇచ్చినాడు, ఇవన్నీ కూడా బహుమానంగా ఉంచుకో అని మాట్లాడేసి సమాధానమైన సమాచారం తీసుకొని రావాలి. కానీ ఏశావు ఎందుకు వస్తున్నాడు? కోపంతో రావట్లేదు, యాకోబును కలుసుకుందామని వస్తున్నాడు, సమాధాన పడదామని వస్తున్నాడు. ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తీసుకొని ఆ దాసులు యాకోబుకి, అయ్యా వాళ్ళు 400 మంది వస్తుర్రు, ఇక నీ సంగతి ఏందో ఆ దేవునికి తెలుసు అన్నట్టు మాట్లాడుతున్నారు. యాకోబు యొక్క గుండె జారిపోయింది. మరి ఇన్ఫర్మేషన్ రాంగ్ వచ్చిందో, మరి ఆ మిస్అండర్స్టాండింగ్ అయిందో ఏమైందో మనకు తెలియదు. కానీ యాకోబు మాత్రం బహుగా భయపడినాడు. ఏమయ్యా తండ్రి, మరి నా తండ్రి ఇంటికి పొమ్మని చెప్పినావు, నా దేశానికి పొమ్మని చెప్పినావు, నీకు తోడుగా ఉంటానన్నావు, నాకేమో హాని చేయడానికి మా అన్న వస్తున్నాడు, ఇక నేను బ్రతుకుతున్నా, ఏమవుతుంది నా బ్రతుకు అని ఎంతో భయపడతా ఉన్నాడు. హల్లెలూయా.
యాకోబు ఎంతో ఆందోళన చెందుతా ఉన్నాడు. కానీ దేవుడు యాకోబును కాపాడినాడు. హల్లెలూయా. యాకోబుతో మాట్లాడినాడు. మరి అన్నదమ్ములు ఇద్దరికి కూడా సమాధానం ఏర్పరిచినాడు. శత్రువును సైతము మార్చేసినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు మరి ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఏదైనా ఆందోళనలో ఉన్నావేమో, భయంలో ఉన్నావేమో, శత్రువులు నాకేమో చేస్తారని, నా బంధువులే నాకు చేతబడి చేస్తున్నారండి, నాకు తెలిసిన వారే నన్ను ఇబ్బంది పెడుతున్నారని నువ్వు ఆందోళన పడుతున్నావేమో, శత్రువును సైతము దేవుడు మిత్రులుగా చేయగలడు. నిన్ను ఆశీర్వదించి దీవించగలడు. నీకు సమాధానం ఏర్పరచగలడు. నిన్ను కాపాడగలడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారికి ఉన్న కష్టాలన్నీ తీసేయండి. శత్రువులను కూడా మిత్రులుగా మార్చండి. మంచి భవిష్యత్తునివ్వమని, వారి కుటుంబాన్ని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు నాకు ఫోన్ చేయండి. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మరి వాక్యాన్ని కూడా నేను చెప్తా ఉన్నాను. మీరు కూడా జాయిన్ అవ్వండి. వివరాలకు కింద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేయండి. నా నంబర్ 8801822777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఇదే నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు పంపించవచ్చు. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని యొక్క మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.